Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై రెండున అతి శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుంది. అయితే ఈ పౌర్ణమి తర్వాత నుంచి గ్రహాల స్థితిలో మార్పుల కారణంగా ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంది, అలాగే ముఖ్యంగా simha rashi వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క గ్రహాల స్థితిలో మార్పుల వల్ల ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి ఈ యొక్క రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. జూన్ ఇరవై రెండున రాబోతున్నటువంటి పౌర్ణమి నుంచి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే simha rashi వారికి వీరి యొక్క జీవితంలో అలాగే జాతకంలో ఎటువంటి మార్పులు సంభవిస్తున్నాయో చూద్దాం. అయితే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ ట్యాబ్ను ఇక చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క simha rashi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఇక మకా నక్షత్రం నాలుగు ఐదు పాదాలు, పూర్వ ఫల్గుని ఇక నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం కింద జన్మించిన వ్యక్తులు simha rashi కింద వస్తారు. ఈ simha rashi వారికి ప్రభువు సూర్యుడు. అయితే ఈ యొక్క జూన్ ఇరవై రెండున వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత నుంచి మీరు జీవితంలో అనేక రకాల మార్పులు అనేవి చూడబోతున్నారు. సానుకూల దృక్పథాన్ని కొనసాగించడం వీరికి చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఎదురు దెబ్బలు తగిలినా సరే మిమ్మల్ని మీరు నిరుత్సాహపరచుకోకూడదు. అంతేకాదు ఇక మీకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో దృష్టి పెట్టడం వల్ల సానుకూల ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. వాటిని సాధించడానికి కృషి చేస్తారు. మీరు సహోదరులతో లేదా ఉన్నతాధికారులతో కొంత పోటీని ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని కారణంగా విభేదాలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృత్తి నైపుణ్యాన్ని కాపాడుకోవడం మరియు అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండడం, తాపాలకు దూరంగా ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు చాలా అవసరమని చెప్పుకోవచ్చు. మీ వృత్తి జీవితంలో ఎవరైనా తోటి ఉద్యోగస్తులు ఇతరుల గురించి ఇక ఏదైనా మాట్లాడుకున్నా, మీ గురించి చెడుగా చెప్పినా సరే ఇక మీరు ఒక్కసారిగా ఆవేశపడిపోయి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇక లేనిపోని చికాకులతో ఇబ్బంది పడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క simha rashi వారు చాలా ఇక సంయమనంతో ఉంటారు. కానీ కొంతమంది రెచ్చగొట్టడం వల్ల వీరి యొక్క సహనాన్ని కోల్పోయి ఇక చాలా దృఢంగా అలాగే చాలా సాహసోపేతంగా సాహసోపేతంగా వీళ్ళు చేసేటువంటి కొన్ని విషయాల్లో ఇక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గత కొన్ని రోజులుగా వీళ్ళు ఇక ఎన్నో రకాల ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాదు వీరికి సంబంధించినటువంటి ఇక వ్యాపారాల్లో నష్టాలు, అలాగే వీరు చేసే ప్రతి పనుల్లో కూడా నష్టాలతో ఇబ్బందులు పడుతూ ఇక సతమతమవుతూ ఉన్నారు. అలాంటి simha rashi వారికి త్వరలోనే ఓ గుడ్ న్యూస్ రాబోతుందనే చెప్పుకోవచ్చు. పౌర్ణమి తర్వాత నుంచి వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అంతేకాదు ఈ పరిస్థితుల్లో ఈ యొక్క simha rashi వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, దేవతారాధనలేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీకు కావలసినది ఓర్పు, సహనం. ఇక ఇలాంటివి ముందేనే మీరు ముందుకు వెళ్తారనేది మాత్రం చెప్పవచ్చు. కొన్నిసార్లు మీరు చేసేటువంటి కొన్ని రకాల అసహనం అలాగే కోపాల వల్ల మీరు ఇక క్షణికావేశ నిర్ణయాలు తీసుకోవడం, ఇంట్లో వాళ్లతో ఇబ్బందులు పడడం, గొడవలు పడడం అనేది మీకు ఇక తప్పుగా అనిపించవచ్చు. అంతేకాదు ఈ మీపై ఇక నరదృష్టి, నరఘోష వంటివి కూడా జరగబోతున్నాయనేది మాత్రం గుర్తుపెట్టుకోవచ్చు. మీ ఉద్యోగ జీవిత విషయంలో మీరు పర్యటనలు చేసే అవకాశాలు కూడా త్వరలో రాబోతున్నాయి. అయితే మీ ఉద్యోగం వల్ల మీరు కొన్ని ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా రావచ్చు. దీనివల్ల మీరు ప్రయోజనాలు కూడా పొందుకోగలుగుతారు. మీ నైపుణ్యత ఇతరులకు కూడా తెలిసే అవకాశాలున్నాయి. ఈ ప్రయాణాల వల్ల మీకు తెలుస్తాయి. అలాగే ఈ ప్రయాణాలు మీకు ఇక నేరుగా విజయాన్ని దారి తీయకపోయినప్పటికీ కూడా అవి మీకు ఎంతో మానసిక ఇబ్బందుల నుంచి బయటపడేసే అనుభవాలని ఇస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు ఎన్నో అంశాలను నేర్చుకోవడానికి ఈ ప్రయాణాలు ఉపయోగపడతాయి అనేది మాత్రం చెప్పవచ్చు. పశ్చిమం వైపు ప్రయాణం మీకు అనుకూలంగా ఇక పరిగణించనుంది. అలాగే పశ్చిమం వైపు మీరు చేసే ప్రయాణం కొన్ని ఊహించని ప్రయోజనాలకి దారితీయవచ్చు. అయితే ఈ సమయంలో ఆర్థిక సహాయం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు సగటుగా ఉన్నప్పటికీ కూడా మీరు సాధించిన ఏవైనా లాభాలను కోల్పోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ప్రత్యేకంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక హఠాత్తుగా లేక దూకుడుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. డబ్బు విషయంలో మరింత సాంప్రదాయక విధానాన్ని తీసుకోవడమే ఉత్తమం. మీకు బ్యాంకు లోన్ లేదా ఆర్థిక సహాయం అవసరమైతే రాత పని లేకుండా కమ్యూనికేషన్ సహాయం, సహకారం అలాగే సమస్యల కారణంగా కొంత ఆలస్యం జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. బడ్జెట్కి సంబంధించినటువంటి సరైన ప్రణాళికను రచించుకోండి. ఖర్చులను అదుపులో ఉంచుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అయితే తలెత్తదు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కూడా కుటుంబ జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి మీ కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగించుకోవడానికి వారి యొక్క అభిప్రాయాలు ఇక సేకరించండి. అలాగే వినడానికి కూడా సమయాన్ని కేటాయించినట్లయితే మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్ని కూడా తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో చికాకులు, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఇక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి అక్కడే ఉన్న పుట్టలో ఇక పాలు అలాగే గుడ్లు పెట్టినట్లయితే మీకు మంచి సంతాన లాభం, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి, అంతేకాదు కుటుంబ గొడవల్లో నుంచి మిమ్మల్ని బయటపడేసేంత శక్తి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీకు కలిగిస్తాడనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ యొక్క simha rashi వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇక స్టార్ట్ చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి ఈ యొక్క simha rashi వారికి ఎలా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క simha rashi వారికి చెప్పదలిచింది ఒకటే, అనారోగ్య సమస్యల్లో మీరు అస్సలు అలసట అనేది ఇక చెప్పుకోవచ్చు, తీసుకోవద్దు. దీనివల్ల మీకు తీరని నష్టం ఇక కలిగించే అవకాశం ఉంది. ఇంట్లో ఎవరైనా పెద్దవారు కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే వెంటనే వాళ్ళని ఆసుపత్రిలో చేర్పించే ప్రయత్నం అయితే చేయండి. అందువల్ల మీకు మంచి ప్రయోజనం చేకూరుతుందనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.